ఫేక్ గాడు, పప్పుగాడు, పులికేసి ఎవడన్నా ఉన్నారు అంటే ఈ రాష్ట్రంలో పసిబిడ్డనడే చెప్తారు. ఎవడరా అంటే లోక్గడని. నెల్లూరుకు వచ్చావు, సరే వచ్చిన తర్వాత సరే నీ రాజకీయాలు ఏదో రాజకీయాలు చేసావు కావిల్లో బాగానే ఉంది. ఈరోజు ఫేక్ నా కొడుకులని ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. సిగ్గులే. ఈ రాష్ట్రంలో నీ అబ్బ 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. మీ వాళ్ళు చూస్తే పులికేసిని గోదావరిని పట్టుకొని కుక్కతోక పట్టుకొని గోదావరి నెట్టు నిన్ను పట్టుకొని నువ్వేదో భావితరం ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అని చెప్పి నీ వాళ్ళు చూస్తే జపం చేస్తున్నారు. భాష మాట్లాడేటప్పుడు నీకన్నా చాలాసార్లు చెప్పాం, నీకన్నా చాలాసార్లు ఎక్కువ కూడా మాట్లాడతాం. కొంతమంది కూడా ఎదవలు ఏదేదో మాట్లాడుతున్నారు. అందరికీ కూడా లెక్కలు సరి చేస్తాం, ఏ ఇబ్బంది లేదు, సరి చేసి చూపిస్తాం కూడా తొందరలోనే. కాబట్టి నోరుందని నువ్వు నీ అబ్బా ఇంకొకరితో జత కలిసినా ఇంకొకరితో కట్టకట్టుకున్నా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కాదు కదా, ఆ పీఠాన్ని దగ్గర కూడా ఇంక పోయే అవకాశాలు లేవు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పరిపాలన సంక్షేమ దెబ్బకి ఉచ్చ పోసుకొని హైదరాబాద్ పరిగిస్తున్నారు. సిగ్గులే మళ్ళీ మాట్లాడదాం జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడదానికి. ఫేక్ ఎవరు ఈ రాష్ట్రంలో? ఫేక్ గాడు ఎవడున్నా అంటే ఫస్ట్ నీ అబ్బా. ఫేక్ నెంబర్ 2 ఎవడంటే నువ్వు. ఇంకా ఫేక్ గాలు ఉన్నారంటే ఈ జిల్లాలో నీ పార్టీ వాళ్ళు ఎదవలు. పొద్దున ఒకలాగా మాట్లాడితే రాత్రి చూస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళతో మంతనాలు కాదారా? నగరంలో కొంతమంది ఫేక్ వాళ్ళు ఉన్నారు కదా, ఫేక్ ఎదవలు ఉన్నారు కదా, పొద్దున ఒకటి సాయంకాలం ఒకటి. ఇంకా మాట్లాడగలుగుతా. మీ పార్టీలో ఎవరెవరు మా కార్పొరేషన్ ఎన్నికల్లో మా దగ్గరికి డబ్బులు సంచులు ఎత్తుకొని వచ్చారో వద్దురా నాయన తీసుకెళ్ళమని చెప్పాం, అవసరం లేదు మీ పార్టీ డబ్బులని. కాబట్టి ఫేక్ గాళ్ళు ఎవడన్నా ఉన్నారు అంటే అది మీరు. వచ్చామా సరే ఏదో రాజకీయాలు చేసుకున్నామా మాట్లాడామా చూస్తా ఉన్నాం నోరుంది కదా అని. 2024 కాదు కదా, 2024 లేదు, 2029 లేదు. అందుకే నీ పార్టీ వాళ్ళు కూడా సగం సగం అరుచుకుంటున్నారు ఇంకోటి తెచ్చుకోవాలని చెప్పి. జూనియర్ ఎన్టీఆర్ని తెచ్చుకుంటే అతని వల్ల అయినా మన పార్టీ బతకద్దా అన్న పరిస్థితిలో నీ పార్టీ ఉంటే నీ పార్టీకి నువ్వు భారం, లగేజ్, పెద్ద లగేజ్ బ్యాగేజ్ వైఎస్ తెలుగుదేశం పార్టీకి ఎవరన్నా అంటే లోకి, అది ఎవరినైనా అడుగు చెప్తారు. నేనేదో పీక్తా ఈ ప్రభుత్వాన్ని ఉన్న నేను ఇక్కడే ఉండి తేల్చుకుంటా. pawan kalyan గారు ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఏదో మాట్లాడాడు.
ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా Chandrababu నాయుడికి ఒక దత్తపుత్రుడిగా ఈరోజు Pawan Kalyan గారిని అనుకుంటున్నారు తప్ప ఇంకోటి ఏం లేదు. ఏదో పీక్తాడు అన్నాడు. అయ్యా పీకే, నువ్వు ఏమీ పీకలేవు. అప్పుడప్పుడు సినిమాల్లో ఇంటర్వెల్ బ్యాంగులు, ఓపెనింగ్ షాట్లు, క్లైమాక్స్ డైలాగులు, పంచ్ డైలాగులు తప్ప నువ్వు ఏమీ పీకలేవు. గత 10 సంవత్సరాలుగా ఎవరు కొమ్ముగాస్తున్నావో ఆయన, నువ్వు ఇంకా కావాలంటే నలుగురిని అనేకసార్లు చెప్పా, మొత్తం కట్టగట్టుకొని రండి. 2024లో వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వం వైసీపీ నాయకులందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలతో సహా we are all waiting. Jaganmohan Reddy గారిని మొగోడుగా ఎదుర్కోలేక సిగ్గు లేకుండా ఈరోజు గత వారం నుంచి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అందరూ కూడా సూటిగా కొన్ని ప్రశ్నలు అడిగారు. ఎన్టీ రామారావుకి సంబంధించిన పేరు ఎందుకు మార్చాల్సి వచ్చింది అని ముఖ్యమంత్రి గారు ఏ విధంగా చెప్పడం జరిగినా కూడా చిల్లర రాజకీయాలు అంటే బాలకృష్ణ గారు కానీ వాళ్ళందరికీ కూడా ఎన్టీ రామారావుని ఏ రోజు గౌరవించిన వ్యక్తి Chandrababu నాయుడు గారు ఏ విధంగా దించడం జరిగింది, ఏడిపించడం జరిగింది అని చెప్పి మాట్లాడితే మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే దాని మీద మేము చర్చించేదానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం. అలా వదిలేసి దసరా పండుగ, దసరా ఉత్సవాలు, నిన్నటి నుంచి దసరా నవరాత్రులు, ముఖ్యంగా మహిళలకు సంబంధించి అమ్మవారి పండుగ జరుగుతుంటే 9 రోజుల్లో మొగోళ్ళలాగా ఎదుర్కోలేక అబ్బా కొడుకులు లేకపోతే ఇంకా చెంచాగాళ్ళు ఎదుర్కొనే దమ్ము లేక, ఎదుర్కొనే శక్తి లేక తెలుగుదేశం పార్టీ నేరుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు సతీమణి భారతమ్మ గురించి మాట్లాడే నైతిక నిజంగా సిగ్గుచేటు. ఒక ఎదవల్లాగా మీకు దమ్ముంటే ఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోండి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడండి. ఈరోజు మేము మాట్లాడినా మా సరే మా గురించి మాట్లాడుకోండి, మా గురించి మీకు చేతనైంది పెట్టుకోండి, అంతేగాని ఈరోజు సంబంధం లేని ఈరోజు ముఖ్యమంత్రి గారి సతీమణి భారతమ్మ గారి గురించి ఇష్టానుసారంగా మీ అధికార ప్రతినిధులు మీకు సంబంధించి సోషల్ మీడియాకి సంబంధించి టీడీపీ అఫీషియల్ వెబ్సైట్స్లో మీ అధికార ప్రతినిధి ట్విట్టర్లో పెట్టడం ఎంతవరకు సబబని. ఈరోజు ఈ రాష్ట్రంలో మహిళలే ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే రోజు ఉంది. మేము కూడా మాట్లాడగలుగుతాం, మేము కూడా చాలా చేయగలుగుతాం, మేము కూడా. కానీ ఒక సంస్కారం అనేది ఒకటి ఉంది మాకు. ఎందుకంటే రాజకీయాలు మాట్లాడాల్సి వస్తే ఎస్ మా మీద మాట్లాడండి, లేకపోతే మా ముఖ్యమంత్రి గారి మీద మీరు మాట్లాడుతున్నారు. మా ముఖ్యమంత్రి గారిని గతంలో కూడా ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో మహిళల గురించి మాట్లాడారు. కానీ ఏ రోజు కూడా ఒక గీత దాటి మేమందరం కూడా ఏదైనా అంటే Chandrababu నాయుడు గురించి మాట్లాడతాం, లేకపోతే లోకేష్ గురించి మాట్లాడతాం, అంతేగాని ఏ సంబంధం లేని ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడటం ఎంతవరకు సంబంధం చేస్తామని అడుగుతాను. తర్వాత మా బ్రాహ్మణి గారు వాళ్ళైనా మా మామ లోపలికి పోయాడని ఆడైనా దుఃఖం ఉందా? ఇదేమన్నా మీరు పెట్టింది నిరసన, బాధతో పెట్టారు, ఏడైనా బాధ ఉందా? పాపం బాధపడుతుంది ఎవరంటే వాళ్ళ వైఫ్ గారి ఏదో కొంచెం ఫేస్లో బాధ ఉంది, ఎందుకంటే ఎంతైనా వైఫ్ కాబట్టి ఆమె భువనేశ్వరి గారు కొంచెం బాధపడినట్టున్నారు. కానీ ఇంకెవ్వరు, మీరు ఏ ఫోటోనో చూడండి, ఏ వీడియోనో చూడండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు ఏళ్ళు వేసేది ఏందా, ఏళ్ళు వేసేది వేసారు, నువ్వేదేంది?
నోటుకొచ్చినట్టు ఆ లోకి గారు మాట్లాడతాడు, ఈ రోజు దాంట్లో గాడు అని కూడా మాట్లాడతాడు. కానీ అంతకైనా దారుణమైన పదజాలం మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. 2 నెలల నుంచి చూస్తూ ఉన్నాం, రక్తం మరుగుతుంది మాకు కూడా. సరే చూస్తా ఉన్నాం ఎంత మాట్లాడుతూ ఉన్నారు, ఎంత మాట్లాడుతూ ఉన్నారని. లోకి గారు మొన్న ఇదే ప్లేన్లో ఏం మాట్లాడాడు? మా నాయన శ్రీరామచంద్రుడు, నేను శ్రీరామచంద్రుడి కాదు, నేను రాక్షసుడు అంట. సిగ్గుందా నీకు? నీ బతుకులకి నీ అబ్బని రామచంద్రుడితో పోలుస్తావా? మావానికి పిల్లనిచ్చిన మావ కోసం పదవి కోసం వెన్నుపోటు పొడిచిన నీ అబ్బ ఎక్కడా, ఆయన ఎక్కడా? నిన్ను చూసి మళ్ళీ రాక్షసుడు అంట. ఆ రాక్షస జాతి కూడా సిగ్గుపడతా ఉంది. వీడేం కర్మ రాక్షసుడు అని మా దానిలో ఎక్కేసుకుంటాడు, వీడొక కమెడియన్, వీడు పప్పు అయిపోయినా వీడికెందుకు రాక్షసుడు బిరుదు అని చెప్పి వాళ్ళు కూడా సైతం అసహించుకునే పరిస్థితి రాక్షస జాతి అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. నోరుంది కదా అని ఈ మధ్యకాలంలో ఎట్టంటట్టు మాట్లాడుతూ ఉన్నారు. 2024లో మా ముఖ్యమంత్రి గారు మొన్న మీటింగ్లో చెప్పాడు, ఈసారి 151 కాదు 175 కొడతాం, 2024లో తెలుగుదేశానికి పాడి కడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా బాధపడతా ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బాధపడతా ఉన్నారు. ఇక్కడికి వచ్చి చూడు, ఇక్కడికి వచ్చిన ప్రతి గుండె, ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి మీద గుండెంత అభిమానం, మొత్తం ప్రేమతో వస్తారు. ఇక్కడికి ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారన్నా జగన్ అన్న ఎప్పుడు కూడా ఎప్పుడు చెప్తా ఉంటాం, నీ కోసం జల్లెడు పెట్టి ఎతికినా కూడా నీ కోసం ప్రాణం ఇచ్చే ఒక వ్యక్తి ఈ రాష్ట్రంలో దొరకడు. కానీ జగనన్న కోసం ఈ రాష్ట్రంలో వేలాది మందిగా జగనన్న కోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.